పాస్ చేయాలి అక్కడ కరెక్ట్గా వచ్చినప్పుడు.
ఏమయ్యా?
ఇక్కడ అబ్జర్వ్ చేయండి, చెప్పులు విసిరేస్తారు.
ఇక్కడ చూడండి, కర్రలు కూడా విసిరారన్నమాట. అదిగో కర్రలు పడదారు చూసారా?
కర్రలు, రాళ్ళు వెనక్కిరా.
ఒకసారి బ్యాక్ వెళ్ళు. ఇక్కడ శాంతియుతంగా నిరసన అవుతుంది, ఆ కర్రలు అటువంటివి విసరడం జరిగింది. నెక్స్ట్
మీరే సార్ అదే వస్తుంది.
ఏం చేస్తున్నావు ఇది? అదిగోండి వాటర్ బాటిల్స్ అవి.
అదిగోండి అక్కడ వేసారు చూసారా?
బ్యాక్ అన్ని వీడియోలు ఒకే దగ్గర పెట్టావా?
లేదు సార్, వన్ బై ఒకదాని తర్వాత అంటే టీవీలో స్క్రోలింగ్ అది ఫాస్ట్గా
ఇది కొంత ఎక్కువ ఉంటుంది.
ఒకసారి చెప్పండి.
ఇది చూడండి, ఓకేనా?
ఓకే,
2 సార్లు వచ్చింది.
అదే ఓకే. నెక్స్ట్ దీనిలో
వాడు లడ్డోడు వేసేది ఉంది కదా, అదే
బ్యాక్ ఇయర్ చెప్పిస్తాడు కదా బ్లాక్ టీ షర్ట్,
ఒక లడ్డోడు వేస్తారు సార్, ఇద్దరు వేస్తారు, ఇద్దరు వేస్తారు.
అది ఆడ వస్తాడు చూడు,
అదిగోండి. సో ఈ మాబ్లో ఉండే వ్యక్తులు ఈ పర్సన్ ఆన్ చేయి, ఈ పర్సన్ చెప్పిస్తున్నాడు.
మిగతా వాళ్ళు కర్రలు.
నెక్స్ట్
చెప్పేసి వెళ్ళిపోతాడు.
చెప్పేసి పారిపోతున్నాడు. సో అతని యొక్క ఇంటెన్షన్ మనకు అర్థమవుతుంది, ఏం జరుగుతుంది ఏం చేస్తున్నాడని.
నెక్స్ట్
నెక్స్ట్ ప్లే అదిగోండి, క్లియర్గా కనపడుతుందా?
ఇదిగోండి నెక్స్ట్ బ్యాక్, అదిగో చెప్పిస్తున్నాడు చూసారా? ఇది మా డిఎస్పి గారికి తగిలింది. మన దర్శి డిఎస్పి గారి మీద చెప్పు విసిరారు.
రథం రోడ్లో, రథం రోడ్లో
రథనోడు. నెక్స్ట్ నెక్స్ట్ అది నెక్స్ట్
తీసే నెక్స్ట్
నెక్స్ట్ ఈ పొలం ఇస్తారు.
ఆగ్రా నాయన.
Next sir
so ఎవడరా నువ్వు?
ఉంచు, ప్లే చేయి, తక్కువ టైమే కదా అది, అది వెళ్ళిపోతుంది సార్, అదే ప్లే అవుతుంది.
సో రాళ్ళు వేయండి, ఇవన్నీ కూడా ఇవి చేస్తున్నారు అన్నమాట.
రాళ్ళే రాళ్ళే అని ప్రొవోక్ చేస్తున్నాడు ఒకతను.
నెక్స్ట్. సో ఇంజురీ వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్. నెక్స్ట్ ఈ మహిళా పోలీస్ పైన, మన ఉమెన్ కానిస్టేబుల్ పైన ఈ ఖాళీ దెబ్బ తగిలింది.
మహిళా
నెక్స్ట్. ఇది సివిలియన్ ఇతను, అతనికి హెడ్ ఇంజరీ అయింది అనమాట. నెక్స్ట్. అది నెక్స్ట్ కానిస్టేబుల్ ఇది ఇంకోరు
కానిస్టేబుల్ ఉన్నాడు
6. ఇది కానిస్టేబుల్ హెడ్ పైన జరిగిన ఇదన్నమాట.
ఇది కాదు సార్, మోర్చా సార్ ఇక్కడ.
ఇది మోచేదా?
Constable sir,
ఇది ఈ కానిస్టేబుల్కి 5 స్టిచెస్ పడ్డాయి.
sir, sir, constable ఇక్కడే ఉన్నాడు.
next. నెక్స్ట్. సో ఇతనికి మోచేతికి తగిలింది, ఇందాక ఏదైతే స్టిచెస్ ఉన్నాయో అతను అనమాట. నెక్స్ట్.
అయిపోయినాయి.
ఇదిగో sir injury person
next అది వెనక్కిరా,
next ప్లగర్స్.
placards.
వెనక్కిరా. తయారు చేయడంలో అర్థం ఏముంది అసలు? ప్రజల కోసం వస్తున్నప్పుడు దాని గురించి ఏదన్నా వేయాలి, ప్రజల సమస్యల గురించి వేయాలని దారి పొడుగునా ఇటువంటి చేసుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరు చేతిలో పట్టుకొని ప్రజలకు కనపడేటట్టు ఫోటోలు తీసుకుంటూ ప్రజల్ని ఇట్లా రెచ్చగొట్టుకుంటూ భయపెడుతూ చేస్తూ పోవాల్సిన అవసరం లేదు కదా. అది కూడా పరిశీలిస్తున్నాం, వెనక ముందు ఏముంది అనేది పరిశీలిస్తున్నాం. ఆ విధంగా ఆర్గనైజర్స్ వాళ్ళు అలౌ చేయడము, ఆర్గనైజర్స్ ఆ విధంగా ఆ ఫ్లెక్సీలు వేయించడం కూడా తప్పు. ఒకవేళ మామూలుగా వాళ్ళ కార్యక్రమాలకు సంబంధించి వేసుకోవాలి కానీ ఇలా రెచ్చగొట్టేటివి, భయభ్రాంతులు చేసేటివి, భయపెట్టేటివి, దౌర్జన్యకాండకు సృష్టించేటివి, ఆ విధంగా వాళ్ళకి మానసికంగా బాధ పెట్టేటివి, అలా ఎవడైనా రాని తొక్కి పడేస్తామంటే ఎవరండి? మేము కూడా ఉన్నాం కదా, బందోబస్తు చేస్తున్నాం కదా, వాళ్ళకి వీళ్ళకి బందోబస్తు చేస్తున్నాం, ఎవరిని తొక్కి పడేస్తారు? అది కాదు కదా మన పర్పస్ ఇక్కడ వచ్చింది. కాబట్టి మేము అది కూడా పరిశీలిస్తున్నాం, ఉన్నతాధికారులు పరిశీలిస్తున్నారు, అన్నీ చూస్తాం. దాని ప్రకారం ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటాం.